చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం హైదరాబాద్కి చాలా చేరువలో నిర్మించబడిన ప్రముఖ దేవాలయాల్లో ఒకటి. ఈసీఐఎల్కు 10 కిలోమీటర్లు మరియు కీసరగుట్టకి 5 కిలోమీటర్ల దూరంలో ఈ గుడి ఉంది. ఈసీఐఎల్ క్రాస్ రోడ్స్కి 4 లేన్ రోడ్లో కనెక్ట్ అయి ఉంటుంది. ఎండల నుంచి ప్రశాంతమైన వాతావరణం కోరుకునే వాళ్ళు ఇక్కడికి వస్తూ ఉంటారు. మీరు కూడా అలాంటి వాళ్ళైతే అక్కడికి తప్పకుండా వెళ్ళొచ్చు. అందమైన చెరువు, వరి పంటలు, పెద్ద పెద్ద చెట్లు చీర్యాలకు స్వాగతం పలుకుతున్నట్లుగా గ్రామ పొలిమేరలో మనకు తాజాదనం సమకూర్చుతాయి.
దేవస్థానం ఆర్చ్ తెలంగాణలోనే అతిపెద్ద ఆర్చ్ల్లో ఒకటి. ఈ ఆర్చ్ మీద గణపతి, సంజీవిని పర్వతం చేతనున్న ఆంజనేయ స్వామి వార్ల మధ్యలో లక్ష్మీ నరసింహస్వామి బొమ్మలు రంగురంగులతో చెక్కబడి ఉన్నాయి. ఆర్చ్ ఇరువైపులా రెండు అభయ ఆంజనేయ స్వామి విగ్రహాలు చూడవచ్చును. ఆర్చ్ యొక్క స్తంభాల పైన జయ విజయులు మరియు గరుడాల్వార్ విగ్రహాలు గలవు. ఇంత అందమైన ఆర్చ్ భక్తుల మనస్సులను ఆకర్షించి దేవాలయం ఇంకెంత అందంగా ఉంటుందో అనిపించేలా చేస్తుంది. చీర్యాల నరసింహస్వామి గుడి దేవస్థానం ఇక్కడికి ఇవాళ వచ్చాం మేము. మా పిల్లలకి తలనీలాల కోసం రావడం జరిగింది. సో ఇవాళ శనివారం త్వరగానే లేచి వచ్చాము. సాటర్డేస్ ఇక్కడ రష్ ఎక్కువ ఉంటుందని చెప్పారు. మామూలు రోజుల్లో అయితే తక్కువ రష్ ఉంటుంది. వేదములే నీ నివాసమట విమల నారసింహ, నాదప్రియ సకల లోకపతి నమో నమో నరసింహ. వేదములే నీ నివాసమట విమల నారసింహ, నాదప్రియ సకల లోకపతి నమో నమో నరసింహ. వేదములే నీ నివాసమట విమల నారసింహ. ఘోరపాతకా నిరుహరణ కుటిల దైత్యదమన నారాయణ సమాధి నాయక నగధర నరసింహ. నీ రూపంబు అంత ఇంతయని నిజము తెలియరాదు, ఈ రీతి త్రివిక్రమాకృతి ఏ చితి నరసింహ. వేదములే నీ నివాసమట విమల నారసింహ, విమల నారసింహ, విమల నారసింహ.
ప్రాంగణం అత్యంత విస్తీర్ణంగా, ఇక్కడి పార్కింగ్ స్థల పరిమాణం విశాలంగా, పక్కనే చెప్పుల స్టాండ్, కొబ్బరికాయ కొట్టు స్థలము, టిఫిన్ సెంటర్, టీ స్టాల్, పూజ సామగ్రి అమ్మబడే స్టాల్స్తో హడావిడిగా ఉంటుంది. టెంపుల్ హాల్ అపురూపమైన వివిధ దేవతా విగ్రహాలతో కళకళలాడుతూ స్వాగతిస్తుంది. ప్రదక్షిణ దారిలో దశావతారాలు, మధ్యలో గోడకు భక్తులు పరిచారకులు సహితముగానున్న లక్ష్మీ నరసింహస్వామి శిల్పరాశి అత్యంత అద్భుతంగా సుందరంగా గోచరిస్తుంది.
దేవాలయం వ్యవస్థాపకులైన మల్లారం ఈశ్వరయ్య గారు విగ్రహం మనం చూడవచ్చు. దేవాలయ ప్రాంగణంలో కోనేరు కలదు. కొలను మధ్యలో తాబేలు నడుమున ఆదిశేషునిపై పవలిస్తున్న విష్ణుమూర్తి శిల్పం భక్తులకు తలపించును. గర్భగుడి లోపల ఆదిశేషుని నీడలో అమోఘంగా లక్ష్మీ సమేత శాంత నరసింహస్వామి విగ్రహం కానవచ్చును. స్వామివారికి ఎన్నో సేవలు జరుగుతాయి. నిత్యం స్వామివారికి సువర్ణ పుష్పార్చన, ఆవు నేతితో దీపారాధన, ప్రతి శుక్రవారం అభిషేకం, ప్రతి నెల స్వాతి నక్షత్రము స్వామివారికి కళ్యాణం జరుగును.
కంభమున వెడలె కదిరి నృసింహుడు, కంభమున వెడలె విదితముగా సేవించవో మునులు. కదిరి నృసింహుడు కంభమున వెడలే. ఫాలలోచనము భయదోగ్రముఖము జ్వాలామయ కేశరములను, ఫాలలోచనము భయదోగ్రముఖము జ్వాలామయ కేశరములను, కాలరౌద్ర సంఘటిత దంతములు ఏలాగతి నది ఇంచుక నిలిచే, కాలరౌద్ర సంఘటిత దంతములు ఏలాగతి జని ఇంచుక నిలిచే, కదిరి నృసింహుడు కంభమున వెడలే. ముడివడు బొమ్మలు ముంచిన ఊపులు వెడవెడ నడలి కరములను, నిడుదనాలుకయు నిక్కు కర్ణములు అడియాసపు రూపై వెలసే, సా స స నిరిస నిస the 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 మద నిరిస ప ని ప మరి మ ప ని ప మ ప ని స స గ రి
స ని రి స ద ని స ద మ ద ద ని ని స స రి రి మ రి స రి మ రి స రి స ని స ని ర ని ద ని స ర ని ప రి మ స రి స రి స ని స ద. సకలాయుధములు సహస్రభుజములు ప్రకటన కంబులు వసభూమి. సకలాయుధములు సహస్రభుజములు ప్రకటన కంబులు వసభూమి. వెకలి అగుచు శ్రీ వెంకటేశ్వరుడు ప్రకటపు దుష్టుల భంజించే. వెకలి అగుచు శ్రీ వెంకటేశ్వరుడు ప్రకటపు దుష్టుల భంజించే. నిధివు కదిరి నృసింహుడు కంభమున వెడలె విదితముగా సేవించ గోమునులు. కదిరి నృసింహుడు కంభమున వెడలే.
ఈ దేవాలయం నందు సత్యనారాయణ వ్రతం, సుదర్శన హోమం, అన్నప్రాసన, ఉపనయనము వంటి ఫంక్షన్స్ జరుపుటకు పెద్ద హాల్ గలదు.
భక్తుల చేతిలో కొబ్బరికాయ పట్టుకుని ధ్వజస్తంభం ఎదురుగా నుంచుని కోరికలు కోరుకుని సంకల్పము చెప్పుకుని గుడి చుట్టూ 11 కానీ 21 కానీ 41 సార్లు కానీ ప్రదక్షిణ చేసి కోరిక తీరిన తరువాత మరలా వచ్చి ఇంకో 41 మార్లు ప్రదక్షిణ చేస్తారు. చాలామంది శనివారం ఇక్కడికి వచ్చి రాత్రి ఇక్కడ గడుపుతారు. మరుసటి రోజు ప్రదక్షిణలు చేస్తారు. 5 శనివారాలు ఈ పుణ్యక్షేత్రంలో నిద్ర చేస్తే కోరికలు తీరుతాయి అని భక్తుల విశ్వాసం. 2015లో ఆలయ అధికారులు అన్ని వసతులతో 41 గదుల చౌల్ట్రీ కట్టించారు. పౌర్ణమి, అమావాస్య రోజులలో కూడా భక్తులు అధికంగా విచ్చేసి రాత్రిళ్ళు నిద్ర చేసి మరుసటి రోజు పూజ చేసుకుంటారు. ఇందువల్లనే స్వామివారికి సంకల్ప సిద్ధి నరసింహ అనే పేరు. ప్రతి మంగళవారము ఆంజనేయ స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి విశేష పూజలు జరుగును. ఈ రోజున కాలసర్ప దోష నివారణ పూజ కూడా జరుగును. ప్రతి బుధవారం మహాగణపతికి విశేష పూజ జరుగును. కార్తీక మాస పూజలు, మార్గశిర మాస పూజలు, వైకుంఠ ఏకాదశి విశేష పూజ, ఇలా ఎన్నో విశిష్టమైన పూజలు జరుగుతాయి. ప్రతి ఏడు ఏప్రిల్ నెలలో 3 రోజులు బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగును. ఆలయ ప్రాంగణంలో మహాగణపతి, ఆంజనేయ స్వామి వారి ఆలయాలతో పాటు వెనక వైపు చౌల్ట్రీ దగ్గర ఈశ్వరయ్య గారి భూమిలో దొరికిన బంగారు మైసమ్మ, నల్లపోచమ్మ మరియు సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలకు కూడా ఆలయాలు ఉన్నాయి.
మల్లారం ఈశ్వరయ్య గారు గొప్ప నృసింహ ఉపాసకులు. స్వప్నంలో స్వామివారికి దర్శనమిచ్చి యాదగిరి వెళ్ళి అక్కడ నన్ను కొలువు అని చెప్పారట. అంతటా ఈశ్వరయ్య గారు యాదగిరి నుండి నరసింహపటం తెచ్చుకుని పూజా గదిలో ఉంచి అఖండ దీపంతో కొలిచారట. గురువు నుంచి నృసింహ మంత్రం అందుకున్న వారి తనయుడు మల్లారం లక్ష్మీనారాయణ గారు నృసింహస్వామి పట్టాన్ని చూసి స్ఫూర్తి పొంది భక్తితో అనురక్తితో స్వామివారికి విగ్రహాన్ని 2007లో తయారు చేయించుకుని పూజ గదిలో సేవించేవారు. తరువాత మే 1, 2008లో వారి సొంత భూమిలో శంకుస్థాపన చేసుకుని ప్రాణప్రతిష్ఠ గావించారు. భూమి తవ్వుతున్నప్పుడు పాము కనపడడంతో దైవ సాక్షాత్కారంగా భావించి నాగదేవత ఆలయం కూడా నిర్మించారు. చీర్యాల నరసింహస్వామి యాదగిరి నరసింహస్వామి వారి అంశాన్ని భక్తులు నమ్ముతారు. ఇందువల్లనే అక్కడ జరిగినట్లే ఇక్కడ కూడా సేవలు, పూజలు స్వామికి ఏదీ తక్కువ కాకుండా జరుగుతాయి. ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12:30 మరియు సాయంత్రం 4 నుంచి రాత్రి 8 వరకు ప్రతి శనివారం, ఆదివారము భక్తులు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు.